మీ చల్లని దీవెనలు ఆశిస్సులు ఈ అభ్యర్థులపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తూ ఉన్నాను మొట్టమొదటిసారిగా మొట్టమొదటిగా మీ అందరికీ మన పార్లమెంటు అభ్యర్థిగా మీ అందరికీ పరిచయం చేస్తూ ఉన్నాను భాస్కర్ను పరిచయం చేస్తా ఉన్నాను నాకు అత్యంత సన్నిహితుడు మీ పార్లమెంటుకు మంచి చేస్తాడు ప్రజలకు మంచి చేస్తాడు మనసు నిండా ప్రేదలపై ప్రజలపై ప్రేమ ఉన్న వ్యక్తి మీ చల్లని దీవెనలు ఆశిస్సులు భాస్కర్ పై ఉంచవలసిందిగా శవనీయంగా కోరుతా ఉన్నాను మన పార్టీ తరఫున అన్న రాంబాబు అన్న ఉన్నాము మీ చల్లని దీవెనలు ఆశిస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవనీయంగా కోరుతా ఉన్నాను మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ ఖచ్చితంగా మంచి చేస్తానని నమ్మకం నాకుంది వాసనలు అభ్యర్థిగా నిలబెడతా ఉన్నాము మీ చల్లని దీవెనలు వాసిస్సులు ఇంతకన్నా సౌమ్యుడు బహుశా రాష్ట్రంలో చాలా అరుదుగా దొరుకుతారు అంత మంచోడు పేదల పట్ల అంత ప్రేమ ఉన్న వ్యక్తి మంచి చేస్తాడని నమ్మకం విశ్వాసం నాకు సంపూర్ణంగా ఉన్నాయి మీ చల్లని దీవెనలు వాసిసులు వాసనపై ఉంచవలసిందిగా సభినీయంగా కోరుతా ఉన్నా ఎరగొండ పాలెం నుంచి చంద్రాన్ని నిలబెడతా ఉన్నాము యువకుడు ఉత్సాహవంతుడు సౌమ్యుడు మీ అందరికీ మంచి చేస్తారని నమ్మకం విశ్వాసం నాకున్నాయి మీ చల్లని దీపన్లు ఆశస్సులు చంద్రపై ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నా దర్శి నుంచి నా తమ్ముడు శివాకు టికెట్ ఇస్తా ఉన్నాము యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరికీ పరిచయస్తుడు మీ అందరి చల్లని దీవెనలు ఆశిస్సులు శివపై ఉంచవలసిందిగా సభినీయంగా ప్రార్థిస్తా ఉన్నాను కనిగిరి నుంచి మీలో ఒకడు అతి సామాన్యుడు నారాయణ యాదవ్ మన పార్టీ నుంచి అభ్యర్థిగా నిలబడతా ఉన్నాడు మీ చల్లని దీవెళ్ళు వాశిస్సులు నారాయణపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను కొన్నేపీ నుంచి సురేష్ నిలబడతా ఉన్నాడు నాకు తమ్ముడు నాటివాడు మంచివాడు ఐఆర్ఎస్ చదివాడు సివిల్ సర్వీసెస్లో ఉద్యోగం చేస్తూ ఉన్నవాడు ప్రజలకు సేవ చేసేందుకు రాజకీయాల్లోకి వచ్చాడు మీ చల్లని దీవెనలు ఆశిషులు సురేష్పై ఉంచవలసిందిగా సభ ప్రార్థిస్తా ఉన్నాను గిద్దెనూరు నుంచి నాగార్జున నిలబడతా ఉన్నాడు నా తమ్ముడు సౌమ్యుడు యువకుడు ఉత్సాహవంతుడు మీ చల్లని దీవెన్లు తనపై ఉంచవలసిందిగా సభినీయంగా ప్రార్థిస్తా ఉన్నాం మన గుర్తు ఎక్కడైనా ఎక్కడైనా ఎవరికైనా ఒకవేళ మర్చిపోయినా తెలియకపోయినా మన గుర్తు ఫాను అక్క అక్కడ అవా అక్కడ అవా మన గుర్తు ఫాను इकडे ना